Nine second.
ఉల్లి రైతులతో సమీక్ష సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. ఉల్లిగడ్డలను పరిశీలిస్తున్న సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండల పరిధిలోని వేముగోడు గ్రామంలో ఉల్లి రైతులతో సబ్ కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. రైతుల నుంచి పంట సాగు, ఉత్పత్తి, అమ్మకాలపై వివరాలు ఆరా తీశారు. ఉల్లి నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ పంటకాలం పూర్తయిన వాటినే కోత కోయాలని, పరిమితి చెందని వాటిని కోత చేయడం ద్వారా నష్టం వాటిల్లుతుందని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి కేజీకి పన్నెండు రూపాయలు మద్దతు ధర అందిస్తోందని రైతులకు తెలిపారు. నాణ్యమైన ఉల్లి అయితే పన్నెండు రూపాయలు కంటే ఎక్కువ ధర లభించే అవకాశం ఉందని సూచించారు. పచ్చిగా ఉన్న, గ్రేడింగ్ చేయని ఉల్లి దూరప్రాంతాలకు రవాణా చేసేలోపు చెడిపోతుందని హెచ్చరించారు. శని, ఆదివారాలు కర్నూలు మార్కెట్ యార్డ్ సెలవు ఉంటుంది అన్నారు. ప్రత్యామ్నాయంగా తాడేపల్లిగూడెంలో కూడా ప్రభుత్వ మద్దతు ధర లభిస్తుందని సూచించారు. రైతులు తప్పనిసరిగా ఉల్లిని ఆరబెట్టి, గ్రేడింగ్ చేసి మార్కెట్ యార్డుకు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తహశీల్దార్ రాజేశ్వరి, ఏఓ హేమలత, ఉద్యానవన శాఖ అధికారిని శ్రీవాణి, సచివాలయం సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.